Praise the lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మనందరం ధ్యానం చేస్తున్నటువంటి రీతిగా దేవుని వాక్యం యొక్క శక్తిని మరొక విషయం గురించి మనందరం కూడా ధ్యానం చేయబోతా ఉన్నాం. ఈరోజు యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వాక్యంలో ఈ రీతిగా ఉంది: సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము అని అక్కడ ఉంటుంది. యేసు ప్రభు వాళ్ళ గురించి పరలోకమందు ఉన్నటువంటి తండ్రికి ప్రార్థన చేస్తూ ఆయన ఏమని చెప్తా ఉన్నాడంటే, పైన వచనాన్ని మనం చదివితే కనుక, తండ్రి మీరు నాకు ఇచ్చినటువంటి వాక్యము వారికి ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు వారు కూడా లోక సంబంధులు కాదు, కనుక లోకం వారిని ద్వేషిస్తుందని చెప్పి పై వచనంలో ఆయన చెప్తూ, కింద ఆయన ఏమని చెప్తున్నాడంటే 17వ వాక్యంలో, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము అని చెప్తా ఉన్నాడు. 119వ కీర్తన 160వ వచనంలో ఏమని ఉంటుందంటే, నీ వాక్య సారాంశమే సత్యం అని ఉంటుందన్నమాట. సో దాని అర్థం ఏంటంటే, word of God is truth. దేవుని వాక్యము సత్యము. ఎలాంటి సత్యము? సత్యం అంటే దేనికి, ఏమిటి ఆ అర్థం కనుక మనం గ్రహిస్తే కనుక, which is purified, which is consecrate and which is separate and which is make us perfect. ఏదైతే మనల్ని పరిశుద్ధపరుస్తుందో, ఏదైతే మనల్ని ప్రత్యేకపరుస్తుందో, ఏదైతే మనల్ని ప్రత్యేకిస్తూ ఉందో, ఏదైతే మనల్ని పరిపూర్ణులుగా చేస్తుందో అది మరేదో కాదు, దేవుని వాక్యం. అందుకే యేసు ప్రభు ఆ యొక్క శిష్యుల కోసం ప్రార్థన చేస్తూ ఏమని చెప్తున్నారంటే, నీవు నాకు ఇచ్చిన వాక్యం నేను వాళ్ళకి ఇస్తున్నాను, తర్వాత ఈ వాక్యంలోనే వాళ్ళని ప్రతిష్ఠ చెయ్యి. ఎందుకు వాళ్ళని వాక్యంలో ప్రతిష్ఠ చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే కనుక, వాక్యమే మనల్ని ప్రత్యేకంగా ఉంచేది, వాక్యమే మనల్ని ప్రత్యేకింపబడినటువంటి జనాంగంగా ఉంచేది, వాక్యమే మనల్ని ఏం చేసేదంటే కనుక పరిపూర్ణులు చేసేది, పరిశుద్ధుల్ని చేసేది, పవిత్రుల్ని చేసేది వాక్యమే. వాక్యము వలనే మనం ఏం చేయబడతామంటే పరిశుద్ధ పరచబడడం అనే కార్యంలో మనం ముందుకు కొనసాగబడతాం. కనుక యేసు ప్రభు ఏమని చెప్తున్నాడంటే, నీ వాక్యమే సత్యము, నీ వాక్యంలో వాళ్ళని ప్రతిష్ఠ చేయని ఆయన శిష్యుల కోసం ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూడొచ్చు. తర్వాత కీర్తనకారుడు చెప్తున్నాడు, నీ వాక్య సారాంశమే సత్యము. సో వాక్యాన్ని కనుక మనం ఎంత బాగా అర్థం చేసుకోగలుగుతామో ఆ సారం, ఆ వాక్యం యొక్క ఆ అర్థము, ఆ గ్రహింపు, ఆ సారం ఏంటంటే కనుక ఆ లోపలికి వెళ్ళే కొద్దీ మనం ఏమైపోతామంటే సత్యంలో ఇంకా లోపలికి వెళ్తాం. కాబట్టి సత్యంలో మనం లోపలికి వెళ్ళే కొద్దీ ఏమైపోతుందంటే కనుక మనం ఇంకా పరిపూర్ణతలోనికి, మనం ఇంకా పరిశుద్ధతలోనికి, మనం ఇంకా ప్రత్యేకతలోనికి, మనం ఇంకా బాగా చెప్పాలంటే కనుక అందరికీ ఈ లోక సంబంధులు కాదు అని యేసు ప్రభు శిష్యుల్ని లోక సంబంధులు కాదని ఎలా చెప్తారంటే కనుక వాళ్ళకు వాక్యం ఇచ్చి చెప్తా ఉన్నాడు. వాక్యము వాళ్ళని లోక సంబంధులుగా కాకుండా లోకానికి వేరుగా, లోకానికి ప్రత్యేకమైన వారుగా వాళ్ళని చూపించింది, నిలవబెట్టింది ఏంటంటే కనుక వాక్యమే. ఈరోజు మనం ఎందుకు ఓడిపోతా ఉన్నాం? మనం ఎందుకు లోకంతో రాజీ పడిపోతా ఉన్నాం? మనం ఎందుకు జయించలేకపోతా ఉన్నాం? మనం ఎందుకు ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని జీవించలేకపోతా ఉన్నాం? కేవలం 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 వాక్యాన్ని మనం నిర్లక్ష్యం చేయడాన్ని బట్టే కదా, వాక్యాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోకపోవడాన్ని బట్టే కదా, వాక్యం మనం సరిగ్గా చదవకపోవడాన్ని బట్టే కదా. వాక్యమును మనం నిర్లక్ష్యం చేయడాన్ని మనం ఓటమిగా మనం మన జీవితంలో చూడవలసి వస్తూ ఉందని ఆ గ్రహింపు మీరు అందరూ తెచ్చుకోవాలని మరొకసారి మిమ్మల్ని అందరినీ హెచ్చరిక చేస్తా ఉన్నాను. వాక్యము సత్యము. The word of God is truth. వాక్యము లాంటి సత్యము, ఆ వాక్యం లాంటి సత్యము కలిగినటువంటి విషయము ఈ భూమి మీద మరొకటి లేదు. యేసు ప్రభు రెండు సందర్భాల్లో ఈ మాట చెప్పాడు. నేనే సత్యమని ఒక సందర్భంలో చెప్పాడు, రెండో సందర్భంలో ఆయన నీ వాక్యమే సత్యమని చెప్పాడు. యేసు ప్రభు వాక్యం, వాక్యము యేసు ప్రభు, రెండు ఒకటే, వాళ్ళిద్దరు ఒకటే. ఎందుకంటే వాక్యమే శరీరధారిగా వచ్చింది. ఆ శరీరధారిగా వచ్చినటువంటి వాక్యం మరి ఎవరో కాదు, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు. కాబట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప ఆ విషయం ఏంటంటే కనుక ఆయన వాక్యం మనకి ఇచ్చాడు. ఆ వాక్యంలోనే మనం ఏం చేయగలుగుతామంటే ప్రత్యేకించబడతాం. అనేక మందికి మనం ప్రత్యేకంగా పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని కలిగి కనిపించగలుగుతాము, దేవుని యొద్దకు నడిపించగలుగుతాము, దేవుని నామ మహిమార్థమే మనం ముందుకు కొనసాగలుగుతాము. దేవుడు మనల్ని అలాంటి కృపలో భద్రపరిచి బలపరిచి నడిపించి వాడుకును గాక. ఆమేన్.